హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. ఈరోజు ఎంతో ఈజీగా ఉండే రెండు రకాలైన సగ్గుబియ్యం వడియాలు ఎలా పట్టాలో చూసేద్దాం. ముందుగా టమాటో సగ్గుబియ్యం వడియాలు చూద్దాం. ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోండి. వీటిని బాగా శుభ్రంగా కడిగి అవి మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒక నాలుగైదు గంటల వరకు నానబెట్టి ఉంచండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి మందంగా ఉన్న గిన్నెని పెట్టుకుని ఒక ఆరు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని యాడ్ చేసుకుని ఇవి బాగా మరిగేంత వరకు బాగా వాటర్ని అంతా కూడా మసలు పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు టమాటోస్ని తీసుకుని వీటన్నిటినీ కూడా బాగా ఫైన్గా పేస్ట్ లాగా తయారు చేసుకుని ఇప్పుడు కాగుతున్న ఈ సగ్గుబియ్యంలో యాడ్ చేసుకోండి. ఇవి వేసుకోవడం వల్ల సగ్గుబియ్యం టమాటో వడియాలు ఎంతో టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఉంచుకున్న సగ్గుబియ్యంలో పైన నీరన్నీ తీసి అంతా వడకట్టుకుని ఆ సగ్గుబియ్యాన్ని ఈ ఉడుకుతున్న వాటర్లో యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా వేసిన తర్వాత కదుపుతూ ఉండటం వల్ల అడుగు ఏమీ ఎక్కడ కూడా పట్టకుండా అంతా కూడా బాగా ఉడుకుతుంది. నెక్స్ట్ కారం కోసం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కానీ లేకుంటే మీకు గ్రీన్ అయినా సరే మనకి మిర్చి వేసుకోవచ్చు. తగినంతగా వేసుకుని ఇవి కాస్త ఉడికిన తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. మనం చూసినప్పుడు ఉప్పు అనేది కాస్త తక్కువగానే ఉండాలండి, అప్పుడే మనకి ఉప్పుగా లేకుండా సమానంగా ఉంటాయి వడియాలు అనేది ఆరాక. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకుని ఇలా బాగా దగ్గరగా ఉడికిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి పైన ఒక రెండు నిమిషాలు మూత అలా పెట్టి ఈలోగా మనం వడియాలు పట్టుకోవడానికి బాగా ఆరిన తర్వాత ఒక వెడల్పాటి షీట్ని కానీ లేదంటే ఒక చిన్న క్లాత్ అయినా సరే మనకి బాగానే వస్తాయి. కానీ ఇలా మనం ఆరిపోయిన తర్వాత షీట్ మీద వేసుకుంటాం కదా, మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. Five kgs atta packet cover కానీ లేదంటే మన దగ్గర షాపింగ్ కవర్స్ కానీ ఉంటాయి కదండి, వాటిపైన కూడా పెట్టుకోవచ్చు. మనం ఈ వడియాల్ని మార్నింగ్ పెట్టుకుంటే ఈవినింగ్ ఫైవ్ అయ్యేటప్పటికి మనకి అసలు అంటుకోకుండా ఆరిపోతూ ఉంటాయి. ఇలా ఫ్యాన్ కింద పెట్టుకుంటే ఫ్యాన్ అసలు తీయకుండా ఉంచుకోండి నైట్ అంతా కూడా. మార్నింగ్ చూసేటప్పటికి మనకు చక్కగా అంతా కూడా అంతకవే ఊడొచ్చేస్తూ ఉంటాయి కవర్ నుంచి. ఇలా బాగా ఆరిన తర్వాత ఒక గంట ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వేయించి చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత వేయించితే చూడండి చాలా చక్కగా పువ్వుల్లాగా పైకి తేలి మనకి ఒక చక్కగా చిన్న చిన్న ముత్యాలలాగా ఎంత బాగా కనిపిస్తున్నాయో.
సగ్గుబియ్యం
తింటున్నప్పుడు ఈ టమాటో ఫ్లేవర్తో సగ్గుబియ్యం వడియాలు చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసేయండి. టమాటోని అసలు మిస్ చేసుకోకండి, చాలా టేస్ట్గా ఉంటాయి. టమాటో సగ్గుబియ్యం వడియాలు రెడీ అయినట్టే. ఇప్పుడు సెకండ్ చూద్దాం. ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకుని వాటిని పైన ఒకసారి క్లాత్తో ఇలా తుడుచుకోవడం వల్ల ఏదైనా డస్ట్ ఉంటే పోతుంది. ఒక కప్పు వరకు మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనకి మరీ అంత ఫైన్గా అయితే అవదండి, కాస్త బరకగానే ఉంటుంది.
ఇలా మనం వీడియోలో చూపించిన విధంగా అలా మనకి మిక్స్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు మనం అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు రెండో కప్పు కూడా వాటర్ని యాడ్ చేసుకుని ఇంకొకసారి ఈ పిండిలో మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకొని ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకంతా కూడా కలిసి ఈవెన్గా ఇంకేదన్నా ఉన్నా కూడా కొంచెం ఆ బరక అనేది తగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు మూడో కప్పు కూడా మనం యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఇంకొకసారి ఒకసారి పట్టుకొని మొత్తం అంతా ఫైన్గా అయిన తర్వాత ఒకసారి మూత తీసి వీటన్నిటినీ కూడా వేరొక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. మనకి ఎన్ని పోసినా కూడా ఇలాగా మనం ఒక త్రీ వరకు యాడ్ చేసాం కదండి. మొత్తం అంతా సగ్గుబియ్యం అంతా కూడా పేస్ట్ అంతా లాగేసుకుని వాటర్ని ఈ మాత్రం మనకు ఉంటుంది కదా. ఇప్పుడు మరొక కప్పు యాడ్ చేసుకుందాం. ఈ సగం వరకు పోసుకుని ఇప్పుడు మనం మిక్సీ జార్ని అంతా కూడా ఒకసారి క్లీన్ చేసుకుని ఆ వాటర్ని కూడా వీటిలోనే కలిపేసుకుందాం. మిగిలి ఉన్న ఈ వాటర్ని ఇప్పుడు హాఫ్ కప్పు ఉంది కదండి, ఇంకా ఈ వాటర్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మొత్తం అంతా స్పూన్తో ఒకసారి కలుపుకుని కన్సిస్టెన్సీ ఈ రకంగా వస్తే మనకి సరిపోతుంది. మొత్తం మీద మనం నాలుగు పోసాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వెడల్పాటి గిన్నె పెట్టుకుని మూడు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం మీద మనకి ఏడు కప్పుల వరకు వాటర్ అనేది వచ్చాయి. వీటన్నిటిని వాటర్ అంతా కూడా కాస్త బబుల్స్ వచ్చే వరకు మరిగించుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని సగ్గుబియ్యం ఈ మిశ్రమాన్ని అంతా కూడా పోసిన తర్వాత ఎక్కడా కూడా గెడ్డలు లేకుండా తిప్పుతూ ఉండాలి. ఎందుకంటే ఇవి త్వరగా మనకి అడుగంటని పట్టేస్తుంది. ఇలా మనకి ఉన్నంతసేపు అలా గంజి అనేది చాలా దగ్గరగా చిక్కగా అయ్యే వరకు మనం ఇలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం టేస్ట్కి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుని పైన వాముని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం జీలకర్రను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనం అన్నీ కూడా వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పచ్చిమిర్చిని ఒక నాలుగైదు వరకు మిక్సీ చేసుకుని వేసుకున్నాను. మీకు ఎవరికైనా ఇక్కడ మామూలుగా కొత్తిమీర ఇష్టమున్నా లేకుంటే అల్లం కూడా ఇష్టమున్నా కూడా వీటిలోనే వేసుకుని గ్రైండ్ చేసుకుని కలుపుకోవచ్చు. ఇది బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక కాటన్ క్లాత్ని తడిపి వాటిపైన సగ్గుబియ్యం వడియాలని పెట్టుకోవడమే. ఇది ఆరిపోయింది కాబట్టి మీరు మామూలుగా షీట్ పైన కూడా వేసుకోవచ్చు. ఇవి బాగా డ్రై అయిపోయిన తర్వాత వన్ డే అంతా బాగా ఫుల్గా ఆరనిచ్చిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మనకి చక్కగా బాగా ఎండిపోయి ఒక అట్టలాగా తయారైపోతాయి ఆ వడియాలు. ఎందుకంటే క్లాత్ మీద పెట్టాం కదండి. ఇప్పుడు క్లాత్ని వెనక వైపు తిప్పి కాస్త వాటర్ని చిలకరించుకుని తడిగా చేసుకుని ఇలా క్లాత్ని కాస్త లాగి ఉంచుకోవటం వల్ల మనకి వెంటనే అటువైపు అంతా వడియం లాగుతుంటే ఊడొచ్చేస్తూ ఉంటుంది. చూడండి, చక్క మనం తీస్తుంటే ఎంత పల్చగా ఎలా వచ్చేస్తున్నాయో. మనకి క్లాత్ పైన పెట్టినా కూడా ఈ వడియాలు అనేది మనకి ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఇలా వీటన్నిటిని తీసుకుని ఇట్లా ఎండన ఒక రెండు మూడు గంటలు పెడితే సరిపోతుంది. వీటిని కూడా ఒకసారి ఆయిల్ హీట్ చేసుకుని వేసేసుకుని చూసుకోవడమే. చూడండి ఎంత చక్కగా పల్చగా చూడగానే తినాలనిపించే విధంగా ఉన్నాయి కదా.
మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.